Hello viewers, welcome to B R K News. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారు ఒక స్పెషల్ గెస్ట్ అండి. హ్యాపీ కాయిన్ సంస్థకు సంబంధించి ఫౌండర్ అండ్ సీఈఓ వాసు చెల్ల గారు అయితే మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి పూర్తి డీటెయిల్స్ తీసుకుందాం. అసలు ఏం మాట్లాడుతున్నారని కూడా మీకు క్యూరియాసిటీ ఉంది. సో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నా అండి. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నారండి. ELSS అంటే ఏంటి సార్ అసలు?
ELSS అంటే ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్ అని అంటారు. సో ఇది మ్యూచువల్ ఫండ్స్లోని వన్ ఆఫ్ the part, అంటే వన్ ఒక కైండ్ ఆఫ్ స్కీమ్స్ని ELSS స్కీమ్స్ అంటారు.
మ్హూ.
సో జనరల్గా eighty C tax savings related అంటే మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత, ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనకి జనరల్గా గవర్నమెంట్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ దాకా ట్యాక్స్ లేకుండా మనం ఇన్వెస్ట్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంది.
మ్. ఓకే.
ఇది old tax regime, new tax regime రెండు ఉన్నాయి. సో ఓల్డ్ ట్యాక్స్ రెజిమీలోకి వెళ్తే eighty C related one point five lakh దాకా క్లెయిమ్ చేయొచ్చు. ఆ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ రూపీస్కి ట్యాక్స్ కట్టక్కర్లా యూజువల్గా.
మ్హూ. ఓకే.
సో జనరల్గా థర్టీ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లో ఉండేవాళ్ళు థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి, అంటే లక్షకి ముప్పై వేలు కట్టాలి.
మ్హూ.
సో ఇప్పుడు వీళ్ళకి ఆ ముప్పై వేలు సేవ్ అవుతుంది కాబట్టి వీళ్ళు ట్యాక్స్ రిలేటెడ్ ఒక ఇన్వెస్ట్మెంట్ వెహికల్ చూస్ చేసుకుని దానిలో ఇన్వెస్ట్ చేస్తారు.
మ్.
సో దీనిలో మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేటప్పటికి ఇన్సూరెన్స్.
ఓకే. మ్.
ఇన్సూరెన్స్ స్కీమ్స్లో ఎందులో అయినా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ కట్టాము అంటే దానిలో మనం దానికి ట్యాక్స్ కట్టక్కర్లేదు.
మ్. మ్హూ.
కానీ ప్రాబ్లం ఏంటంటే ఇన్సూరెన్స్ స్కీమ్స్కి ఇది టెన్ ఇయర్స్ ప్లాన్ అయితే ten years, twenty years plan అయితే ట్వంటీ ఇయర్స్, అప్పుడు దాకా మన డబ్బులు అనేది దానిలోనే స్ట్రక్ అయిపోతాయి.
అంటే ఇప్పుడు ఇన్సూరెన్స్ స్కీమ్ అంటే ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి. సో అలాంటి ఇన్సూరెన్స్కి మాత్రమేనా, లేదంటే ఇంకొంతమంది వెహికల్స్ కొంటూ ఉంటారు.
అవును. ఉమ్.
సో అంటే వెహికల్ ఇన్సూరెన్స్కి కూడా వర్తిస్తుంది?
కంపెనీలోని సేవింగ్స్ స్కీమ్స్ ఉంటాయి.
ఓకే.
సో సేవింగ్స్ కానీ యూలిప్ కానీ ఇలాంటివన్నీ కూడా దానిలోకి వస్తాయి.
మ్.
టర్మ్ ఇన్సూరెన్స్ కూడా దానిలోకి వస్తుంది.
మ్హూ.
సో వెహికల్ ఇన్సూరెన్స్ అనేది దానిలోకి రాదు, ఎందుకంటే అది కమర్షియల్ వేరే దానిలోకి వస్తుంది.
ఓకే.
హెల్త్ ఇన్సూరెన్స్ ఎయిటీ డి వస్తుంది, దీనిలోకి రాదన్నమాట.
మ్.
సో నార్మల్గా ఎయిటీసీలో ఉండేదే దీనిలోకి వస్తుంది. అంటే సేవింగ్స్ రిలేటెడ్ ఎవరైనా సేవింగ్స్ are investments చేస్తే అది దీనిలోకి వస్తుంది.
మ్హూ. మ్హూ.
సో ఈ ఇన్సూరెన్స్ అనేది ఒక ఆప్షన్ అనుకోవచ్చు. రెండోది వచ్చేటప్పటికి ఫిక్స్డ్ డిపాజిట్. మనం five Years lock in చేస్తూ ఒక ట్యాక్స్ సేవింగ్ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటాయి, అవి చేస్తే కనుక మనకి బెటర్ ఉంటుంది.
okay. మ్. మ్. మ్హూ.
అండ్ ఇంకా చూసుకుంటే పోస్ట్ ఆఫీస్లో కొన్ని పీపీఎఫ్లు ఉన్నాయి.
మ్.
బట్ దీనికి లాక్ ఇన్ ఎంత అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా ఉంటుంది.
ఆహా.
పీపీఎఫ్లో వాటిల్లో మనం చేసామంటే పీఎఫ్లోది వెళ్ళేది కూడా దీనిలోకి వస్తుంది.
మ్.
ప్రావిడెంట్ ఫండ్లోకి వెళ్ళే అమౌంట్ కూడా ఏటీసీలో మనం చూపించుకోవచ్చు.
మ్హూ. ఓకే.
అండ్ ఇలా కాకుండా మ్యూచువల్ ఫండ్స్ అనేది అనదర్ ఆప్షన్.
మ్హూ.
సో మ్యూచువల్ ఫండ్స్లోకి బెటర్ ఏంటంటే ఇది only three years lock in. ఇప్పుడు నేను మనం చెప్పినవన్నీ కూడా ten years, twenty years lock in or five years lock in ఇవన్నీ ఉంటాయి.
మ్హూ. మ్.
బట్ ELSS మ్యూచువల్ ఫండ్స్లో ఏంటంటే తక్కువ లాక్ ఇన్, త్రీ ఇయర్స్లోనే మనం విత్డ్రా చేసేయచ్చు మొత్తం మనీ అనేది.
ఆహా.
సో ఇది ఒక ఆప్షన్ మనం అనుకోవచ్చు. అండ్ ఎంటైర్ ఫైనాన్షియల్ ఇయర్లో ఆ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ చూపించుకోవడానికి ELSS బెటర్ ఉంటుంది.
ఇప్పుడు రిటర్న్స్ ఎంతవరకు రావచ్చు అంటారు?
రిటర్న్స్ వచ్చేటప్పటికి మనకి అప్రాక్సిమేట్ ఒక ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ మధ్యలో రావచ్చు. సో ఫిక్స్డ్ ఫిక్స్డ్ డిపాజిట్ మనం చూసుకుంటే సెవెన్ పర్సెంటేజ్ అలా ఉంది.
మ్హూ.
అదే ఇన్సూరెన్స్ స్కీమ్స్ చూసుకుంటే ఫైవ్ పర్సెంటేజ్ అలాగా రిటర్న్స్ వస్తూ ఉంటాయి.
మ్హూ.
అదే మనం పోస్ట్ ఆఫీస్ ఇవన్నీ చూసుకున్నా సెవెన్ పర్సెంటేజ్ అలాగే వస్తాయి. బట్ దీనిలోనే మనం చూసుకుంటే highest interest or highest return అని అనుకోవచ్చు.
హ్మ్.
So twelve percent, fifteen percentage, even మేము సజెస్ట్ చేసిన కొన్ని ఫండ్స్ అయితే ఎయిటీన్ పర్సెంటేజ్ దాకా కూడా వచ్చినాయి. కానీ అది చెప్పలేము, అది ఎంత వస్తుందనే చెప్పలేము, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది.
హుహు. ఓకే.
కానీ ఇప్పుడు మనం ఇన్సూరెన్స్ కానీ ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ ఇవన్నీ చూసుకుంటే పిఎఫ్, పీపీఎఫ్ ఇవన్నీ మనకి ఫిక్స్డ్ రిటర్న్ అనేది ఉంటుంది, లైక్ సెవెన్ పర్సెంటేజ్ అలాగా.
హ్మ్. ఇప్పుడు ఈ ఈఎల్ఎస్ఎస్ అన్నది ఎలాంటి వాళ్ళు తీసుకుంటే బెటర్ అంటారు?
ఎవరైతే tax slab twenty percent or thirty పర్సెంట్లో ఉంటారో వాళ్ళకి ఈ ఎల్ఎస్ఎస్ ఫండ్స్ అనేది బెటర్ ఉంటుంది, ట్యాక్స్ సేవింగ్స్ రిలేటెడ్.
హుహు.
అండ్ ఎవరైతే ఓల్డ్ ట్యాక్స్ రెజిమీ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఇవి బెటర్ ఉంటాయి.
హుహు.
సో ఇలా కాకుండా ఎన్పిఎస్ ఇంకొక ఆప్షన్ ఉంది, ఈవెన్ అది కూడా అది పెన్షన్ రిలేటెడ్ ఉంటుంది.
ఎన్పిఎస్ అంటే?
అది సిక్స్టీ ఇయర్స్ దాకా మనకి ఇవ్వరు డబ్బులు.
ఓకే.
సో టోటల్ లాక్ ఇన్ అనేది మనం మొత్తం.
ఆహా! సార్, ఒకవేళ సిక్స్టీ ఇయర్స్ దాకా అంటున్నారు. కొంతమంది థర్టీ ఫోర్, ఫార్టీ ఇయర్స్కే చనిపోతున్నారు.
అవును.
గుండె నొప్పనో లేదంటే ఏదైనా ప్రమాదంలోనో చనిపోతున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మొన్న చూసుకుంటే మనకి ఆహ్, ఒక బిల్డింగ్ మీద అహ్మదాబాద్‌లో ఏరోప్లేన్ ప అదే ఆహ్, ప్రమాదం జరిగింది.
హ్మ్. అవును.
సో, అందులో చాలామంది చనిపోయారు.
హ్మ్.
సో, అలాంటి వా ప్రమాదాలకు కూడా వీళ్ళు మనీ అనేది ఇస్తారా పోయాక మనిషి?
ఆ! మనం ఇన్వెస్ట్ చేసిన డబ్బులైతే బ్యాక్ వస్తాయి. బట్ ఆ పోయినందుకు డబ్బులు రావడం అనేది అది జనరల్‌గా ఇన్సూరెన్స్ ఉంటే వస్తుంది.
హ్మ్.
అది ఈవెన్ ఇన్సూరెన్స్ సేవింగ్స్ స్కీమ్‌లో అయినా గానీ వాళ్ళకున్న ఇన్సూరెన్సే వస్తుంది.
హ్మ్.
జనరల్‌గా దానికి ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంటుంది.
హుహు. హ్మ్.
సో ఎవరికైనా ఇన్వెస్ట్‌మెంట్స్ రికమెండ్ చేసేటప్పుడు ముందుగా ఏ ఫైనాన్షియల్ ప్లానర్ అయినా, అంటే ప్రాపర్ ఫైనాన్షియల్ ప్లానర్ ఎవరైనా కానీ చెక్ చేసేది వాళ్ళకి టర్మ్ ఇన్సూరెన్స్ ఉందా లేదా, హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఎమర్జెన్సీ ఫండ్ ఉందా లేదా చెక్ చేసి దాని తర్వాత ఇన్వెస్ట్‌మెంట్స్ రికమెండ్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ కని పెట్టుకున్నారండి. ఒక పర్సన్ హార్ట్ అటాక్‌తో చనిపోయారు.
అవును.
ఇప్పుడు అతని ప్లేస్‌లో ఇంకొకరు నామినీ వైఫో, పిల్లలో ఉంటారు.
అవును. అవును.
సో, వాళ్ళకి ఆ అమౌంట్ అనేది ఇచ్చేస్తారా?
అవును.
లేదంటే ఇంకా మనిషే పోయారు ఇంకా రావు అనంటారా?
లేదు. మనిషి పోయినా గానీ నామినీ ఎవరిని పెట్టుకుంటే వాళ్ళకి ఆ రిలేటెడ్ వెళ్తుంది.
హుహు.
సో జనరల్‌గా బ్యాంక్‌కి కనెక్ట్ చేసి ఉంటుంది కాబట్టి ఈవెన్ కొన్ని సినారియోస్‌లో ఏంటంటే ఎడ్యుకేటెడ్ అయితే ఆ ఈఎల్ఎస్ఎస్ మనీ మొత్తం విత్‌డ్రా చేసేసుకొని బ్యాంక్‌కి ట్రాన్స్‌ఫర్ చేసేసుకుంటే ఈవెన్ ఆ మ్యూచువల్ ఫండ్ కంపెనీకి ఇన్ఫర్మేషన్ తర్వాత ఇచ్చినా పర్లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
మన డబ్బులు మన అకౌంట్‌లో ఉంటాయి. సో బ్యాంక్ అకౌంట్‌కి వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ తెలిసి ఉంటే కనుక ఎవరి అకౌంట్‌కి వాళ్ళు ట్రాన్స్‌ఫర్ చేసుకోవచ్చు.
ఓకే.
అది తెలియకపోతే, ఆ పాస్వర్డ్స్ అవి లేకపోతే మాత్రం మళ్ళీ నామినీ ఎవరున్నారు అనేది చూసుకో చూసుకుని దానికి నామినీకి క్లెయిమ్ చేసుకోవాల్సి వస్తుంది.
హుహు. ఆహా!
సో it depends మనం ఎవరు నామినీ ఉన్నారు. అందుకనే జనరల్‌గా నామినీ డిక్లరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
హుహు.
సో ఏ ఫైనాన్షియల్ ప్రొడక్ట్ తీసుకున్నా, అది ఇన్సూరెన్స్ అయినా, మ్యూచువల్ ఫండ్స్ అయినా, ఫిక్స్డ్ డిపాజిట్ అయినా, బ్యాంక్ రిలేటెడ్ ఏదైనా కానీ నామినీని డిక్లేర్ చేయడం చాలా ఇంపార్టెంట్.
హుహు. హుహు.
సో నామినీస్‌లో కూడా రెండు రకాలు ఉంటారు. లైక్ నా మొత్తం పర్సంటేజ్ అనేది మా వైఫ్కి వెళ్ళాలి, లేదంటే మా కిడ్స్కి వెళ్ళాలి, లేదంటే ఇంకా మా మదర్ ఫాదర్కి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఈ కైండ్ ఆఫ్ ఒకటి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు కొంతమంది ఎలా అంటే ఆర్ఫన్ వాళ్ళు ఉంటారు, పేరెంట్స్ లేకుండా.
అవును. హ్మ్.
సో వాళ్ళు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా చెందాలి అని అనుకుంటారు, వాడు సడన్లీ చనిపోతే ఒకవేళ వాళ్ళు.
హుహు. హ్మ్.
సో అలాంటప్పుడు ఫ్రెండ్స్కి ఇలా ఇవ్వడానికి కుదురుతుందా?
కుదురుతుంది. బట్ అది డేంజర్. ఎందుకంటే ఫ్రెండ్స్ మనల్ని లవ్ చేయరు కదా అంత ఎక్కువగా.
మ్మ్.
సో కొన్ని మర్డర్ కేసెస్ అవి అలా జరుగుతూ ఉంటాయి. అది కొంచెం మనం జాగ్రత్తగా చూసుకుని పెట్టుకుంటే బెటర్.
ఓకే. మ్హూ.
అందుకని యాక్చువల్గా will writing ఉంటుంది.
మ్హూ.
నామినీ ఉన్నా లేకపోయినా కానీ will writing ప్రాపర్గా జరిగిందని అనుకోండి, వీలునామా అంటారు.
మ్మ్. ఓకే.
సో అది ప్రాపర్గా చేసుకుంటే కనుక ఇలాంటివి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా అది కాన్ఫిడెన్షియల్గా ఉంచుకో ఉంచుకోవచ్చు.
ఓకే.
ఈవెన్ ఇది నామినీ అయినా కాన్ఫిడెన్షియల్గా ఉంచుకోవచ్చు. బట్ అది వాళ్ళకి చెప్పకుండా ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే చేయొచ్చు అది.
మ్హూ. మ్హూ. ఓకే.
బట్ ఫ్రెండ్కి కొంచెం తక్కువ ఉంటుంది ఆ వెయిటేజ్ అనేది, ఫ్యామిలీ మెంబర్స్కి కొంచెం ఎక్కువ ఉంటుంది.
మ్మ్. ఓకే. ఇప్పుడు నాకు తెలిసిన ఫ్రెండ్స్ కొంతమంది ఆర్ఫనేజ్ నుంచి వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవాలని ఇలాంటి రకరకాల ప్లాన్స్ పెట్టుకుంటారు.
హ్మ్. ఓకే. అవును.
సో మ్యారేజ్ అవ్వకముందు అసలు లేకపోతే మ్యారేజ్ అయితే ఆబ్వియస్లీ వైఫ్ ఆర్ చిల్డ్రన్కి వస్తుంది.
అవును.
మ్యారేజ్ కాని వాళ్ళు బ్యాచిలర్స్ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏ ఫ్రెండ్కో లేదంటే అనాథాశ్రమాలకో వీలునామాలో ఇచ్చేయాలనుకుంటారు.
ఆ! పెట్టుకోవచ్చు. అవును.
సో అప్పుడు వాళ్ళకి చెందుతుందా అలా?
ఆ! చెందుతుంది. మనం ఆ నామినీని ప్రాపర్‌గా డిక్లేర్ చేసుకుంటే చెందుతుంది.
ఓకే. మ్హూ.
సో, నామినీతో పాటు వాళ్ళు ఏమడుగుతారంటే డేట్ ఆఫ్ బర్త్ ఒకటి అడుగుతారు.
మ్మ్.
అండ్ పాన్ కార్డ్ గానీ, ఆధార్ కార్డ్ గానీ, ఆ first four letters or full PAN card number గాని అడుగుతారు ఆ నామినీది.
మ్మ్. ఆహా.
సో, ఆ డేటా మనం ఇచ్చామంటే ఆటోమేటిక్‌గా వాళ్ళు నామినీ కింద యాక్సెప్ట్ అవుతుంది.
మ్హూ.
సో, ఆటోమేటిక్‌గా రికార్డ్స్ అన్నీ అప్డేట్ అవుతాయి కాబట్టి.
Okay.
బట్ ఏమైనా జరిగినప్పుడు వీళ్ళెళ్లి క్లెయిమ్ చేయాలి.
ఓకే.
ఆ క్లెయిమ్ చేయకపోతే అది ఎవరికి చెందిందో వాళ్ళకి తెలీదు కాబట్టి వాళ్ళు ఇవ్వలేరు. సో, Claim చేస్తే ఇది మాది అని చెప్పి అప్పుడు ఇస్తారు.
Okay.
సో, ఫైనాన్షియల్ డేటా మెయింటైన్ చేయడం another important generally.
Okay. So finally మీరు మా వ్యూవర్స్ అందరికీ ఇచ్చేటువంటి బెస్ట్ మెసేజ్ ఏంటి అసలు?
ఎవరైనా సేవింగ్స్ are investment start చేయాలని అనుకుంటే స్టార్ట్ విత్ టర్మ్ ఇన్సూరెన్స్, దాని తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్, దాని తర్వాత ఇన్వెస్ట్మెంట్స్లో మనం ట్యాక్స్ సేవింగ్ అని అనుకుంటే కనుక ఈఎల్ఎస్ఎస్లో ఎస్ఐపి మోడ్లో కానీ లంసంలో కానీ ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అండ్ ఎమర్జెన్సీ ఫండ్కి వచ్చేటప్పటికి fixed deposit or recurring deposit చేసుకోండి. సో దీని మూలంగా మీకు అది హెల్ప్ అవుతుంది ఫైనాన్షియల్గా. నెక్స్ట్ మీరు ఏ ఫైనాన్షియల్ ప్రొడక్ట్ కొన్నా కానీ నామినీని డిక్లేర్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మన డబ్బులు ఏమవుతున్నాయి ఏంటి అనేది తెలియలేదనుకోండి మనకు సడన్గా ఏదైనా జరిగినప్పుడు, ఎందుకంటే ఈ రోజుల్లో ఏది ఏమవుతుంది అనేది ఎవరికి ఏం తెలియట్లేదు. సో మన ఫ్యామిలీకి మన ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ చెప్పు ఉంచుకుంటే కనుక ఇన్ కేస్ ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు వాళ్ళు అప్లై చేస్తారు. సో వాళ్ళకి ఆ నామినీకి ఆ డబ్బులు అనేవి వెళ్తూ ఉంటాయి. సో ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్స్ అయితే అవ్వవు. మనం చనిపోయామని చెప్పి మన ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అంత మంచిగా ఏది జరగదు. వీళ్ళు వెళ్ళి అప్లై చేస్తే మాత్రమే ఆ మనీ అనేది రిలీజ్ అవుతుంది. అది పీఎఫ్ డబ్బులైనా, బ్యాంక్ డబ్బులైనా, ఫిక్స్డ్ డిపాజిట్స్ అయినా, ఈఎల్ఎస్ఎస్ అయినా, ఏదైనా కానీ. సో బీ కేర్ఫుల్గా ఫైనాన్షియల్ డేటా అనేది మెయింటైన్ చేయండి.
Thank you so much sir, మంచి Information ఇచ్చారు.
Welcome.
సో వ్యూవర్స్ చూసారు కదా, సార్ అయితే వాసు గారు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసారు. I hope మీ అందరికీ బాగా అర్థమైంది. సో ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే, ఆల్రెడీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అది ఎవరికి చెప్పాలి ఏంటి తెలీదు. సో అందుకని సో మీకు ఏదైనా చెప్పాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం అనుకున్నప్పుడు వెంటనే ఆలస్యం చేయకుండా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. వాసు చల్లా గారు అయితే రెడీగా ఉన్నారు, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎలాంటి సమస్య అయినా క్లియర్ కట్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. సో ఇంకా కమెంట్ రూపంలో కూడా మేము తెలియజేయాలి అని అనుకున్న వాళ్ళైతే కింద కమెంట్లో తెలపండి. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే అడగడం జరుగుతుంది ఈ క్వశ్చన్స్ అన్నీ అయితే. సో చూసారు కదండి, ఇది వాళ్ళ బీఆర్కే న్యూస్లో జరిగేటువంటి ఇంటర్వ్యూ. సో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి బీఆర్కే న్యూస్. సైనింగ్ ఆఫ్, మీ యాంకర్ ఫాతిమా.